ఇంత చేసినా నేను 24 గ్రామాలు ఏదో కత్తులు పెట్టుకొని తిరుగుతున్నాడు నా గురించి. వాసనాడికి ఒక 10-15 రోజులు ఆయన చంపాలని ఇది వాళ్ళ పక్కనున్న మనుషులు నాకు స్వయాన చెప్పిండ్రు. కనీసం నేను చెప్పుకోనికి నాకు ఒక లీడర్ లేడు. మా ఊర్లో 1000 ఓట్లు ఉంటే నావి పక్కా 500 ఓట్లు, ఈ రోజు 300 ఓట్లు రావడానికి కారణం ఎందుకంటే లీడర్ సహకరించకపోవడం వల్లనే. 100% మా భార్యని బంగారం తీసుకుపోయి నేను ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టి నేను వాసన గారికి నేను నా సొంత డబ్బు ఖర్చు పెట్టుకున్నా నేను. అట్లాంటిది నన్ను ఈ రోజు ఇంత ఇబ్బంది పెడుతుంటే మన లీడర్లు ఎవరు నాకైతే సహాయం చేస్తలేరు. ఒకటే సార్, కనీసం దయచేసి మీరు ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారో మాకు తెలియదు, కానీ నేనైతే వైఎస్ఆర్ అభిమాని, ఇప్పుడు నేను కేసీఆర్ అభిమాని. దయచేసి సార్, నా మీద మొత్తం మీద ఆనంద్ కుమార్ ప్లస్ శ్రీనివాస్ రెడ్డి చాలా ఇబ్బంది పెడుతున్నారు. అదొకటి గమనించండి. నా తర్వాత అంజి అంటే పంజుగుల సర్పంచ్ అంజిని కూడా అట్లా ఇబ్బంది పెడుతున్నాడ. దయచేసి సార్, నాకు నా ఒక్కటే కోరిక, కార్యకర్తలు కాపాడుకోరు, లేకపోతే వదిలేయండి. ఎందుకని చెప్పనా, మా ఊర్లో 1000 మంది ఉంటే వాళ్ళకు చిన్న సార్
యాదగిరిరెడ్డి ఏం వదిలేయరు, ఎలక్షన్ జరిగింది.
సార్ సార్ ఏం జరుగుతుందో ఒకసారి తెలుసుకోండి సార్.
ఇప్పుడు అర్థమైంది.
ఎన్నోపల్లి ఏం జరుగుతుందో తెలుసుకోండి
ఇప్పుడు ఎల్లంపల్లి కానీ పంజుగుల కానీ వాళ్ళు కొంతమంది
సార్. నేను అనేది ఒకటి ఏంటి విషయం అంటే, 1000 ఓట్లు ఉంటే ప్రతి ఒక్కరికి ఆపదైన సంపదైన నేను ప్రతి విషయంలో అర్ధరాత్రి పోతా. మరి నాకెవరు లేదు సార్ లీడరు, నా బాధ కదా సార్, నా బాధ.
తప్పకుండా కానీ.
నేను లీడర్ ఆర్థికంగా ఉన్న వాళ్ళకు సాయం చేస్తా. ఒక్కసారి ఎన్నోపల్లి టచ్ చేయండి సార్. ఊర్లో రాజు రాజు అంటే రాజగిరెడ్డి గారు నా పేరు రాజు అంటారు సార్. ఒక్కసారి మీరు దయచేసి మీరు ఎవరైనా ఉన్నారు సార్, నాకు అవసరం ఇన్ఛార్జి, మాకు మాత్రం కష్టం లేకపోతే మాకు ఈ పార్టీ వద్దు, పదవద్దు. నేను పుట్టింది మార్చలేదా, పెరిగింది మార్చలేదా. ఇప్పుడు నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నా, ఆనందన్న జాతర అయితే దమ్ముంటే నువ్వు శ్రీనివాస్ రెడ్డి నాతోటి ఎదుర్కొన్నది. నేను చెప్తున్నా, నీ మండలి చేస్తా, నీ కలగొట్టి మండల్లో నేను ఖచ్చితంగా రాజకీయం చేస్తా. నాకు నీకు నేను దీంతో ఎదుర్కొన్నా అని చెప్తున్నాను. ఇంతలో ఏమైనా తప్పులుంటే క్షమించగలరు.
జై తెలంగాణ. కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మాజీ శాసనసభ్యులు అన్న జైపాల్ యాదవ్ గారు, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ పెద్దలు మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు. నిరంజన్ రెడ్డి గారు హైదరాబాద్లో ప్రెస్ మీట్, దాని తర్వాత నల్గొండ మీటింగ్ అరేంజ్మెంట్స్ వాటిలో నిమగ్నం కావాల్సి ఉన్నది. మన ఫిక్స్డ్ ప్రోగ్రామ్ కాబట్టి వారికి ఇక్కడికి రావడం జరిగింది. ఎక్కువ సమయం తీసుకోకుండా మనమందరం ఎన్నో విజయాలను అపజయాలను ఏకైక పార్టీ ప్రపంచంలో టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అనే సందర్భంగా తెలియజేస్తాను.
ఒకవేళ అపజయాలను చూసినటువంటి పార్టీలు ఉంటే అవి కనుమరుగైనవి. అపజయాలను ఎదుర్కొని మళ్ళీ విజయ దుందుభి మోగించినటువంటి సందర్భాలు చాలా తక్కువ. కానీ మనం మాత్రం పడి లేవడం అనేది మనకు మాత్రమే అలవాటు, మనకు మాత్రమే సాధ్యం. అది తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేయడం, ఎవరో కుట్రలు కుతంత్రాలు చేయడం వల్ల మళ్ళీ ఉద్యమం నీరు గారినట్టుగా అనిపించడం, తర్వాత రాజకీయంగా ఎదుగుతున్నటువంటి సందర్భంలో వీళ్ళతో కేవలం ఉద్యమం మాత్రమే సాధ్యమవుతుంది, పాలన సాధ్యమవుతుందా అంటే అద్భుతంగా 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో పాలన కొనసాగించి దేశానికే దిశానిర్దేశం చూపించింది మన నాయకత్వం, ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి నాయకత్వం ఈ సందర్భంగా తెలియజేస్తాం. కానీ కొన్ని కారణాలు లేకుండానే ప్రజలు నిర్ణయాలు తీసుకుంటారు. మనం ఒకవేళ ఏదైనా మాట్లాడితే దాన్ని వక్రీకరించి మళ్ళీ మనం ఏదో ప్రజలను విమర్శించినట్టుగా వక్రీకరించే ప్రమాదం ఉంటుంది. కాబట్టి జరిగింది ఏదో జరిగిపోయింది, పెద్దలు చాలామంది మాట్లాడారు. కొన్ని మనం ఇచ్చినటువంటి హామీల విషయంలో కొంత ఇబ్బంది జరగవచ్చు, కానీ అమలు చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు ప్రపంచంలో ఏ నాయకుడు కూడా ప్రజా అవసరాలను గుర్తెరిగి చేసిన సందర్భాలు లేవు. అది ఇంటింటికి నల్లా కానీ, రైతు బంధు కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. కానీ ఓడిపోగానే బయట వాళ్ళు ఎట్లాగో మనల్ని శాశ్వతంగా కనుమరుగు చేయాలని కుట్ర. ఎందుకంటే ఒక్కసారి కనుక మళ్ళీ కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ స్పీడ్ అందుకున్నదంటే ఆపే తరం ఎవరికి కూడా ఉండదు కాబట్టి, సాధ్యం కాదు. కాబట్టి మనల్ని కుంగదీసే పద్ధతిలో, మనల్ని వేరు చేసేటువంటి పద్ధతిలో మాట్లాడుతూ ఉంటారు. వాటికి కనుక మనం చెవులు అప్పగించి వినుకుంటూ పోతే నిజంగా మనం ఆందోళనకు గురై కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. దయచేసి కేసీఆర్ గారు రేపు ఏదైతే దిశానిర్దేశం చేయబోతా ఉన్నారో, ప్రత్యేకించి మన 5 ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి రేపటి నీటికి సంబంధించినటువంటి ప్రాధాన్యత, ఇరిగేషన్కి సంబంధించినటువంటి కేఆర్ఎంబికి ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పగించినటువంటి మన హక్కులను, మన నీటి హక్కులను వాళ్ళకు అప్పగించిన దాన్ని నిరసిస్తూ మొదలుపెట్టేటువంటి మరో ఉద్యమంతో తెలంగాణ ఖచ్చితంగా మళ్ళీ మేల్కొంటుంది, కేసీఆర్ గారి వైపు నడుస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, దయచేసి ఎక్కువగా ఎవరో గందరగోళానికి గురి చేసేటువంటి చర్చలో మనం కనుక భాగస్వామ్యమై వాటిపైన కనుక ఎక్కువ దృష్టి కేంద్రీకరించే ప్రయత్నం చేస్తే అనవసరమైనటువంటి ఆందోళన మొదలవుతుంది. నేను విశ్వాసంతో చెప్తా ఉన్నా, పెద్దలు నిరంజన్ రెడ్డి గారు మొదటి రోజు నుండి కేసీఆర్ గారి వెన్నంటూ ఉండి నాకు 2009లో ఎంపీగా టికెట్ వచ్చింది. పెద్దలు నిరంజన్ రెడ్డి గారికి పొత్తులో భాగంగా ఏం చేద్దాం నిరంజన్ అంటే, మీ ఇష్టం అన్నా, మీ ఇష్టం సార్, మనం ఆశయం తెలంగాణ రాష్ట్ర సాధన, నేను ఎమ్మెల్యే అయితనా మంత్రి అయితనా కానా అనేది తర్వాత, కానీ మీ లక్ష్యం తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరాలంటే మేము ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటామని ఆ రోజు త్యాగం చేశారు. కాబట్టి వారు 2018లో గెలిచినటువంటి సందర్భంలో మంత్రి పదవి ఇచ్చి వారు అద్భుతంగా వారి శాఖలో ఎన్నో అద్భుతాలు సృష్టించి మన గౌరవాన్ని తెచ్చిపెట్టారు. అంటే పోరాటాల పునాదుల పైన ఏర్పడినటువంటి తెలంగాణ ఈ రాష్ట్రంలో మనమే పోరాటాలు చేసినాం. ఈరోజు ఎవరో వచ్చి ముఖ్యమంత్రి కుర్చీ పైన కూర్చున్నారు అంటే దానిపైన ఆ కుర్చీని వాళ్ళు చేజిక్కించుకోవడం కోసం ఆడని అబద్ధం లేదు, చేయని కుట్ర లేదు. ప్రజలను గందరగోళానికి గురి చేసిండ్రు. లేనిది ఉన్నది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా చెప్పడంతో పాటుగా సోషల్ మీడియాను, యూట్యూబ్ ఛానల్స్ను విపరీతంగా వాడుకొని ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పడం వల్ల ప్రజలు నిజమని నమ్మి ఉంటారు, నమ్మి తప్పుడు నిర్ణయం తీసుకుని ఉంటారు. కానీ ఏదైనా ప్రజా నిర్ణయానికి కట్టుబడి మనం ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఉన్నాం. కానీ ప్రతిపక్షమే లేకుండా ఉండాలని నన్ను వెల్దండలో అరెస్ట్ చేసిన సందర్భం నుంచి మొదలుకుంటే చాలా సంఘటనలు అనునిత్యం. ఇప్పుడు యాదగిరి రెడ్డి ఏదో మాట్లాడుతున్న మొత్తం వినలేదు నేను. దాడులు చేసి కుంగదీసి బీఆర్ఎస్ లో ఎవరు లేకుండా చేసేటువంటి కుట్ర కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. వీరి ఆగడాలకు ఖచ్చితంగా ప్రజలు చరమగీతం పాడతారు. వాళ్ళలోనే వాళ్ళు తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలే వాళ్ళు వాళ్ళు తన్నుకు చచ్చే ప్రమాదం ఉంటది. తద్వారా ఈ ప్రభుత్వం ఏదో ఒక రోజు కుప్పకూలేటువంటి అవకాశం కూడా ఉంటుంది అని సందర్భంగా నేను తెలియజేస్తూ, వారు కుప్ప కూలుతారా, ప్రభుత్వం కూలదోస్తారా ఎవరైనా అనేది పక్కన పెడితే మనం నిర్మాణాత్మకంగా ప్రజా పోరాటాలకు శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. రేపటి నుంచి ఈ పోరాటాలను ఉధృతం చేద్దాం. ఒక్కొక్కరు ఒక్కొక్కరిగా మొదలై రాష్ట్రంలో ప్రజాప్రతినిధులుగా కానీ ఇతరత్ర పదవులు కానీ అన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీరు చెప్తున్నట్టుగా అనామకులు కూడా వచ్చి కొన్ని పదవులు అనుభవించుండొచ్చు, కొన్ని స్వార్థపూరితంగా వచ్చి మనల్ని గందరగోళానికి గురి చేసి ఉండొచ్చు. ఇక మేము మీకు విశ్వాసం కలిగించేటువంటి ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం, మేమందరం కూడా చేస్తాం. ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఉద్యమకారులు, అసలు సిసలైనటువంటి గులాబీ సైనికులకి అన్ని అవకాశాలు దక్కే విధంగా మీ ప్రతినిధులుగా, మీ అన్నలుగా, మీ తమ్ములుగా, మీ కుటుంబ సభ్యులుగా మా వంతు పాత్ర పోషించి మన పెద్దలు నిరంజన్ రెడ్డి గారి ద్వారా ప్రతి విషయం కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి పెద్దల దృష్టికి తీసుకువెళ్ళి మనం పోరాటాలు కొనసాగించి మన గౌరవాన్ని మనం దక్కించుకునే విధంగా ప్రజా వ్యతిరేక విధానాలు అమలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడం కోసం అనునిత్యం మన పోరాటాన్ని కొనసాగించాలని సందర్భంగా తెలియజేస్తూ, నిన్న అచ్చంపేట మార్కెట్లో కానీ, కల్వకుర్తి మార్కెట్లో కానీ జరిగినటువంటి సంఘటనలను సమర్థించుకోవడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు, ప్రజాప్రతినిధులకు పంచాయతీ పెట్టి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మన రెండు నియోజకవర్గాల్లో నిన్న జరిగిన సంఘటన ఒకటి చాలు, రైతులు ప్రజలు ఎంత ఆగ్రహంతో ఉన్నారో ప్రతిదీ రాష్ట్ర స్థాయిలో చర్చ జరిగే విధంగా మనము ఉద్యమాలకు శ్రీకారం చుడదామని సందర్భంగా తెలియజేస్తూ, నిన్న జరిగినటువంటి అచ్చంపేట, అదేవిధంగా కల్వకుర్తి మార్కెట్ యార్డులలో చైర్పర్సన్ పైన జరిగినటువంటి దాడిని ఇదేదో రైతులు చైర్పర్సన్ గారి పైన చేసిన దాడిగా నేను భావించడం లేదు. ఇది ముమ్మాటికి ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం, దూరదృష్టి లేని కారణంగా చైర్పర్సన్ గారి పైన రైతులు తెలిసో తెలియకనో ఆగ్రహాన్ని వ్యక్తీకరించుండొచ్చు. కానీ ఆ సంఘటన చూసిన తర్వాత ప్రతి మహిళ, ప్రతి రైతు, ప్రతి ప్రజాప్రతినిధి బాధపడే విధంగా ఉంది. కాబట్టి ఈ సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే మన సంఘటిత శక్తిని ప్రదర్శించాలని సందర్భంగా తెలియజేస్తూ, ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మరొకసారి క్యాడర్ లోపల విశ్వాసాన్ని నింపడం కోసం, క్యాడర్ను ఉత్తేజపరచడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కల్వకుర్తి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రత్యేకంగా జయపాలన్న గారికి, చైర్మన్ గారికి, అందరి వేదిక పైన ఉన్నటువంటి గోలి శ్రీనివాసరెడ్డి గారికి, అందరికీ కూడా పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.